బిక్కవోలు అయిపోయిందండి. ఇటు వచ్చేసి వాడపల్లి. వాడపల్లి దేవస్థానానికి వచ్చామండి.
అది చూపి, అవన్నీ చూపి. వాడపల్లి.
ఇక్కడ 7 శనివారాలు పూజ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి మొక్కులు తీర్చుకుంటారంట. ఎక్కువ 7 శనివారాల వాళ్ళే వస్తూ ఉంటారు. 7 శనివారాల పూజ చాలా మంది చేసుకుంటున్నారు కదా ఇప్పుడు. 8వ వారం వడ్డీ వారం అంటారు.
ట్రాఫిక్ లైట్ ఎంత కనిపిస్తుంది?
ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు వాడపల్లి. ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
ఘోరంగా ఉంది.
వాడపల్లి వచ్చామండి. వెంకటేశ్వర స్వామిది చూడండి ఎంత కన్నుల పండుగగా ఉందో. 7 ప్రదర్శనలు చేసుకోవాలి. ఇక్కడ 7 శనివారాలు పూజ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తారు, అష్టోత్తరాలు అవి చేస్తారనమాట. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాం. ప్రదర్శనలు చేసుకుంటూ ఇట్లా వీడియోలు తీస్తున్నాం.
కొంచెం వెనక నుంచి తీపండి.
ఇటు తిరుగు.
వాడపల్లి అయితే అయిపోయిందండి, బిక్కవోలు అయిపోయింది, వాడపల్లి కూడా అయిపోయింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది అయితే 5 గంటలకు దర్శనం అన్నారు. వాడపల్లి 7 శనివారాలు పూజ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకమైన అష్టోత్తరం ఉంటుందంట. 7 శనివారాలు పూజ చేసుకుని 7 జన్మల పాపం పోయినట్టు అని అక్కడ వాళ్ళు రాశారనమాట. దీని గురించి నేను ఇక్కడంతా వాహనాలు అయితే మూసేసి ఉంచారండి. వెంకటేశ్వర స్వామి వాహనాలు క్లాత్ కప్పేసి ఉంచారనమాట. ఇవి తీయటానికి లేదు. ఇది ప్రాంగణం చాలా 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 బాగుందన్నమాట. ఒక్కసారి అయితే ఇటు కూడా దర్శించుకోండి. 7 శనివారములు వెంకన్న 7 రోజు 7 జన్మల పుణ్యఫలము వాడపల్లి దివ్య చరిత్రము. ఇది మనకి యూట్యూబ్లో ఒకటి ఇట్లా మెన్షన్ చేశాను అనమాట. వల్లి దేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం.
కోరుతున్నాము.
ఇక్కడ శ్రీ
అన్నదాన భవనం దగ్గర ఉచిత పులిహోర ప్రసాద వితరణ జరుగుతున్నది. స్వామివారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఆ ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ నారద మహర్షి స్వామివారిని ప్రతిష్ఠించుట వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పుణ్యస్థలము. ఎర్రచందనం రూపంలో భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వెలియుట. స్వామి చెప్పిన విధంగా గరుడ పక్షి వాలిన చోట చందన పక్షి పేటిక లభించుట, స్వామి వేయించుట నారద మహర్షి గ్రామస్తులకు వివరించిన చెప్పుట. గోదావరి తీరానికి చందన వృక్షం కొట్టుకొని వచ్చుట. మరునాటి ఉదయం గ్రామస్తులందరూ గౌతమి తీరం చేరుట. గ్రామంలో వృద్ధ బ్రాహ్మణుడికి కలలో కనిపించి గోదావరి తీరంలో వెలుగుదునని చెప్పుట. నౌకాపురంలోని వాడపల్లిలో చందనం స్వరూపంలో వెలిసిందని అభయం నిచ్చుట. కలియుగంలో పాపభారం తగ్గించమని నారద మహర్షి సనకనక చందనాదుల వైకుంఠంలో మహావిష్ణువు రూపంని వేడుకున్నాడండి. ఇదండి స్థల పురాణం అయితే నేను చదివింది ఇది ఇక్కడ.
నేనైతే ఈ స్థల పురాణం గురించి చదివాను కదా, చీకట్లో అయితే ఏం అర్థం కావట్లేదు. నారద మహాముని దీన్ని ప్రతిష్ఠించారనమాట. చందనం రూపంలో వచ్చింది. స్నానాలు కట్టి 300 ఏళ్ళ చరిత్ర ఉందంట స్వామి అనమాట ఇది.
ఒక్కరూ ప్రసాదం స్వీకరించాలి.
దేవుడి రూపంలో బొమ్మర వెంకన్న రూపంలో దొరికింది కర్ర.
చందనం కర్ర దేవుడు వారి ఆహా, చందనం రూపంలో
ఈ వాటంలో అంటే 300 సంవత్సరం పైన అవుద్ది. అప్పుడు ఇటు ఏమో అప్పుడు 300 సంవత్సరాలు
దర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఆ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
17, 16లో.
లేదు, అరుచుకుంటూనే ఉన్నారు ఎవరి కాళ్ళు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓ గోవింద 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 గోవింద.
అప్పుడే అక్కడ ఇంకా టర్నింగ్ తీసుకోవాలరా నాయన అని. ఇక్కడ ఆపరమ్మా, లేదు ఇక్కడ ఉంది.
ఉత్తర దర్శనం కూడా అయిపోయిందండి మాకు.
ఇగో ఈ బండి వచ్చే దారిలో వచ్చేవాళ్ళం మనం.
ఉత్తర ద్వార దర్శనం కూడా అయింది.
ఎటు పోవాలి చెప్పు.
ఇటు ఇటు వెనక్కి లెఫ్ట్.
లెఫ్టే లెఫ్ట్ అడగక్కర్లే, మనం వెళ్ళిపోవడమే. మందేరా ఇదంతా. స్ట్రైట్. అంకుల్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, ఏమన్నా అంటే చూసుకుంటాడు.
ఉత్తర నిలయం
స్ట్రైట్కి వెళ్ళు.
వే టు ఎగ్జిస్ట్ ఇచ్చిందిగా.
ఇది కాదు నాన్న, ముందుకు పో.
ఇదే ఇదే ముందుకు పో. నేను
ఇదే ఇచ్చింది వే టు ఎగ్జిస్ట్. ఇదిగో.
ఇది ముందుకెళ్తే ఇంకోటి ఉంది.
దండం పెట్టుకో,
నేను చెప్పినట్టు వెళ్ళినా, మ్యాప్స్ చూస్తున్నా.
ఇక్కడ దండం పెట్టుకొని.
ఇది ఇక్కడ ప్రసాద్ పులిహార ఇదిగో.
తీసుకురానా? వెళ్ళి వెళ్ళు వెళ్ళి పులిహోర పట్టుకురా బొమ్మ.
ఓ ఫ్లాగ్.
సంస్కృతిలో కూడా ఉండాలండి.